అస్సలం అయికం guys, welcome back to my channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసి మెంతాకు పప్పు అనమాట. ఫస్ట్ అయితే పప్పును కడిగి కుక్కర్లో వేసుకొని వాటర్ వేసి పెట్టుకోవాలి. తర్వాత పచ్చిమిరపకాయలు యాడ్ చేసుకోవాలి. అలాగే ఎర్రగడ్డలు అండ్ రెండు టమాటాలు యాడ్ చేసుకోవాలి.
అండ్
దీంట్లోకి కొద్దిగా పసుపు వేసుకొని మనం కడిగి పెట్టుకున్న మెంతాకు ఉంటుంది కదా, అదైతే యాడ్ చేసుకొని కొద్దిగా చింతపండు వేసుకొని కుక్కర్ పెట్టేసుకోవాలి స్టవ్ మీద. అయితే ఒక సిక్స్ విజిల్స్ తర్వాత తీసి చూసుకుంటే పప్పు అయితే ఇలా ఉడికిపోయి ఉంటుంది అనమాట. పప్పు రుబ్బేసుకొని ఇంకా తాలింపు పెట్టేసుకోవడమే. ఫస్ట్ ఆవాలు, జీలకర్ర, మెంతులు. మేమైతే మెంతులు కన్ఫర్మ్ వేసుకుంటాము.
వీటితో
వీటితో పాటు సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్, అలాగే రెండు తెల్లగడ్డలు, అలాగే ఎండుమిరపకాయలు, కరివేపాకు వేసుకొని కొద్దిగా బ్రౌన్ వచ్చిన తర్వాత మనం రుబ్బి పెట్టుకున్న పప్పు ఉంటుంది కదా, అది కూడా వేసేసుకొని బాగా కలుపుకోవాలి. కొద్దిగా సేపు సిమ్లో పెట్టిన తర్వాత పప్పు ఈ కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత స్టవ్ ఆపేసుకుంటే సరిపోతుంది.
కొద్ది
ఇంకా మనం సర్వ్ చేసేసుకోవాలి. అండ్ ఇంకోటి చెప్పాలండి మీకు, మెంతాకు ఒలుచుకునేటప్పుడు దాని కాడలు మాత్రం వేసుకోవద్దు, అది వేసుకుంటే చేదు వచ్చేస్తుంది.
చు.
ఇంకా వేడి వేడి అన్నంలో పప్పు కలుపుకుంటూ అబ్బా తింటూ ఉంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉండిందండి. ఒకసారి ఇలా ట్రై చేయండి, ఖచ్చితంగా మీకు నచ్చుతుంది.
ఆ.
ఆకుకూరల్లో మీరు ఏ ఆకుకూర అయితే ఎక్కువ తింటారో అది కూడా కామెంట్ చేయండి. అంతే, ఇంకా వీడియో వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. Bye, thank you so much.
Subscribe చేసుకోండి.